Welcome to CTV News. వేసవిలో చిన్నపిల్లలకు వచ్చే వ్యాధుల పట్ల తల్లిదండ్రులు జాగ్రత్తలు తీసుకోవాలని ప్రముఖ పిల్లల వైద్యులు కె సురేందర్ అన్నారు. ముఖ్యముగా ఈ వేసవిలో వడదెబ్బ తగిలే ప్రమాదం ఉందని, కావున వారిని ఎక్కువగా ఎండలో ఉండకుండా జాగ్రత్తలు తీసుకోవాలని, ఏదైనా సమస్య వస్తే వెంటనే డాక్టర్ని సంప్రదించాలని అన్నారు. హనుమకొండలో గత 20 సంవత్సరాలుగా శ్రీరామ చిల్డ్రన్ ఆసుపత్రి నిర్వహిస్తూ వైద్య సేవలు అందిస్తున్నామని అన్నారు.
సో మెట్రో ఉదయము ప్రేక్షకులందరికీ నమస్కారాలు.
సార్, కొంచెం రైట్.
సో మెట్రో ఉదయం ప్రేక్షకులందరికీ నా నమస్కారాలు. నేను డాక్టర్ సురేందర్, పిల్లల వైద్య నిపుణులుగా మాట్లాడుతున్నాను. ఇప్పుడు ప్రస్తుత టాపిక్ ఏంటి అంటే ఈ ఎండాకాలము పిల్లలకు వచ్చే జబ్బులు. సో ఎండాకాలం అంటే మీ అందరికీ తెలుసు, ఇప్పుడు ఎండలు చాలా అధికంగా ఉన్నాయి, ఉష్ణోగ్రతలు ఎక్కువ ఉన్నాయి. ఈ ఉష్ణోగ్రత అనేది చిన్నపిల్లలు ఎవరైతే పిల్లలు 5 సంవత్సరాల పిల్లలకి ప్లస్ వృద్ధులు వీళ్ళ మీద చాలా అధికంగా ఫలితాలు చూపెడతాయి ఈ అధిక ఉష్ణోగ్రతలు. కాబట్టి ఈ కేటగిరీలో ఉన్న వీళ్ళు పిల్లలు కానీ వృద్ధులు కానీ తీసుకోవాల్సిన జాగ్రత్త అంటే ఎంత వీలైతే అంతవరకు ఉదయం కానీ సాయంత్రం కానీ బయటికి వెళ్ళవలసిందిగా మనవి. మధ్యాహ్నము ఎండలు ఎక్కువ ఉన్నప్పుడు ఇంట్లో కానీ నీడపట్న ఉండవలసిందిగా ఒక సూచన. ఎండాకాలము ఎంత వీలైతే అంతవరకు ద్రవ పదార్థాలు, వాటర్ కానీ జ్యూసెస్ కానీ ఎక్కువ తీసుకోవాలి వీళ్ళు. ఎవరైతే పిల్లలు జ్వరం వచ్చినట్టున్నా, డల్గా ఉన్నా, ఏమీ నోటితో తీసుకోలేకపోతున్నా కానీ వీళ్ళను ఇమీడియట్గా దగ్గరున్న డాక్టర్కి చూపెట్టాలి. ఎండ దెబ్బ లక్షణాలు అన్నట్టు వీళ్ళని ఇమీడియట్గా డాక్టర్కి చూపెట్టాలి. వీళ్ళకు కొంచెం కొంచెం వాటర్ కానీ ద్రవాలు కానీ వాళ్ళు తీసుకోగలిగితే ఇవ్వడము మంచిది. సో ఈ జాగ్రత్తలు తీసుకుంటే మనము చాలా మటుకు ఫలితాలను నివారించగలిగిన వాళ్ళం అవుతాం మనం. Thank you. So నేను డాక్టర్ సురేందర్గా పిల్లలకు వైద్యము అనేది గత 2 దశాబ్దాలుగా చేస్తున్నాను. నా క్లినిక్ కాకాజీ కాలనీ, ఈ విజయటాక్స్ రోడ్లో ఉంటుంది, ఎస్ఆర్ కాలేజీ పక్కన ఉంటుంది. ఈవినింగ్ 5 PM to 9 PM నా ఓపీ టైమింగ్స్, సండే తప్ప. నేను జనరల్గా పిల్లలకు సంబంధించిన అన్ని రకాల జబ్బులు, టీకాలు ఇవన్నీ మా క్లినిక్లో ఇస్తుంటాము. సో ఎవరైనా కానీ పిల్లలు మీకు ఏమైనా సమస్యలు, పిల్లలకు సంబంధించిన సమస్యలు ఉన్నా, ఏమైనా టీకాలు అవి ఉన్నా కానీ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోగలరు. Thank you.
అంతే.